నమస్కారం, సి న్యూస్ వార్తలకు స్వాగతం. నేను తేజస్వి. ఖమ్మం మిర్చి మార్కెట్ను గుర్రాలపాడుకే తరలించాలని వర్తక సంఘం చేపట్టిన రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. వర్తక సంఘం ఆధ్వర్యంలో ఈ దీక్షలు కొనసాగుతున్నాయి. పలు పార్టీలు దీక్షకు మద్దతు తెలుపుతున్నాయి. మార్కెట్ను గుర్రాలపాడుకే తరలించాలని ప్రజలు కోరుతున్నట్లు పలువురు అన్నారు. వర్తక సంఘం భవన్లో ఈ దీక్షలు కొనసాగుతున్నాయి. వ్యాపారులు, త్రీ టౌన్ పరిరక్షణ సమితి సభ్యులు ఈ దీక్షలో కూర్చున్నారు. మిర్చి మార్కెట్ను గుర్రాలపాడుకు తరలించాలని కార్మికులు, స్థానికులు కోరుతున్నట్లు వారు చెప్పారు. మిర్చి పంటను రైతులు ఎక్కువగా వరంగల్, మహబాద్, నల్గొండ ప్రాంతాల నుంచి ఎక్కువగా తీసుకువస్తారని, గుర్రాలపాడు వద్ద మార్కెట్ను ఏర్పాటు చేయడం ద్వారా వీరికి అనుకూలంగా ఉంటుందని వ్యాపారులు పేర్కొన్నారు. రఘునాథపాలెంకు తరలిస్తే కార్మికులకు ఆర్థిక భారం పడుతుందని, దీంతో వారు చేసే కూలీ డబ్బులు అన్ని రవాణా ఖర్చులకే సరిపోతాయని ఆందోళనను వ్యక్తం చేశారు. గుర్రాలపాడు వద్ద వందలాది ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, దీనిని ప్రభుత్వం గమనించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజల అవసరాల మేరకే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని వారు సూచించారు. ఈ దీక్షలో కల్వకుంట్ల గోపాలరావు, మేళ్లచెరువు గోపాలరావు, బూర్ల లక్ష్మీనారాయణ, పెనుకొండ శ్రీనివాసరావు, లక్ష్మీ నరసింహారావు, సుధీర్ కుమార్, రమణారెడ్డి, రవీందర్, సురేష్, నరసింహారావు, మాధవాచారి తదితరులు పాల్గొన్నారు.
యొక్క సూచనలను తీసుకొని ఖమ్మం నుంచి హైదరాబాద్కి సీఎం గారిని కలవడం కోసం పాదయాత్ర చేద్దాం సార్. హండ్రెడ్ పర్సెంట్ మంది న్యాయమైనటువంటి కోరిక గుర్రాలపాడు అనేది. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మీరు చెప్పారు.
మీరు ఇప్పటి వరకు మరి సత్యం గారు కానివ్వండి, నరసింహారావు గారు కానీ ఇప్పటి వరకు మీ దాని గురించి మొత్తం వివరంగా మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ నిరాహార చేసే సభ్యులందరికీ కూడా, అట్లే మార్కెట్ కమిషన్దారులకి, అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్కి, గుమస్తాలకి, మీరందరికీ అట్లే మనకి తోడ్పాటుగా అందించేటువంటి రాజకీయ నాయకులకి అందరికీ నా నమస్సుమాంజలు. యాక్చువల్గా నిజంగా దీన్ని తీసుకుపోయి ఎక్కడో పదహారు కిలోమీటర్ల దూరాన్ని మార్కెట్ కనుక పెట్టినట్టయితే దగ్గర దగ్గర మన ఎకానమీలో కూడా తేడా వస్తుంది. అక్కడ నేను ఇందాక కూర్చొని లెక్కేస్తే ఒక two wheeler petrol two wheeler మీద వెళ్తే ఇవాళ చూసుకున్నటువంటి పెట్రోల్ చూస్తే గబుకు లేదని ఇంటికాడ అవసరం వస్తే మళ్ళీ పదహారు కిలోమీటర్లు పోవటం, పదహారు కిలోమీటర్లు రావటం అంటే ఎంత తేడా వస్తుంది? దగ్గర దగ్గర రోజుకు రెండు వందలు మూడు వందల రూపాయల తేడా అంటే మామూలు వ్యక్తి భరించేటువంటి పరిస్థితి ఉందా ఇవాళ ఈ ఖర్చుల్లో అసలు?
సరే, మనం అంటే వదిలిపెట్టు, మిగతా వాళ్ళు అసలు అక్కడ ఉన్నటువంటి గుమస్తాలు ఏంటి, తర్వాత పనిచేసే వాళ్ళు ఏంటి, వీళ్ళందరూ కూడా రోజువారీ ఖర్చుల్లో ఎంత తేడా వస్తుందో మీరు ఆలోచించండి.
ఖమ్మం త్రీ టౌన్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ మార్కెట్ నుంచి మిర్చి మార్కెట్ని దూరం చేయాలని చెప్పని, దాన్ని ఇతర ప్రాంతాలు మార్చాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయం చేసింది. దీనిలో భాగంగా గత ఇది ఈనాటి సమస్య కాదు, గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంతం మీద ఒక ప్రాంతానికే తరలించారు, ఏకపక్షంగా మార్చాలని గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వం కూడా మొదటి నుంచి త్రీ టౌన్ మీద చీతకన్నేసే ప్రయత్నాలు చేస్తుంది. దీన్ని ఆ పది సంవత్సరాలు కూడా త్రీ టౌన్ పరిరక్షణ కమిటీ, ఇటు ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రభుత్వ పక్షాన వారికి నచ్చజెప్పి మళ్ళీ ఇదే ప్రాంతంలో ఈ మార్కెట్ ఉండడానికి ఈ దానికి సుముఖత చేసిన పక్షంలో మళ్ళీ ప్రస్తుతం ఆ వివాదాన్ని తెర మీద తీసుకుని వచ్చి కొందరు దీన్ని మళ్ళీ ఈ త్రీ టౌన్ ప్రాంత వ్యాపారస్తుల్ని, ప్రజల్ని, గుమాస్తాల్ని, కార్మికుల్ని, స్వీపర్స్ని, దీనికి సంబంధించిన అన్ని రంగాల వారిని, త్రీ టౌన్ ప్రాంతం మీద ఆధారపడిన ఇతర వ్యాపార సంస్థల అన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసే వారిని అస్తవ్యస్తం చేయాలన్న పరిస్థితులు ఇవాళ ప్రభుత్వం నిర్ణయం చేసింది.
ఈ గుర్రాలపాడు మార్కెట్ తరలించాలనే విషయంలో ముఖ్యంగా రెండు విషయాలున్నాయి. ఎందుకంటే ఇక్కడ గుర్రాలపాడు తరలించేటైతే అక్కడ చైనా ఫ్యాక్టరీ వంద కోట్ల ప్రాజెక్ట్ ఒకటి ఉన్నది. ఆ చైనా ఫ్యాక్టరీకి ఇక్కడి నుంచి సరుకు తీసుకుపోవడానికి కానీ, వాళ్ళు అక్కడికి ట్రాక్టర్ల కాడ రైతులు తీసుకొచ్చుకుని అమ్ముకోవడం కానీ రెండు జరుగుతాయి. ఇప్పుడు రైతులకు కూడా ఎప్పుడన్నా తక్కువ ధరలో ఉన్నదనుకుంటే ఫ్యాక్టరీకి సొంతంగా కూడా వేసుకుపోయి అమ్ముకుంటారు. కాబట్టి ఇక్కడ చైనా ఫ్యాక్టరీ ఉంది, ఇటు పత్తి ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఇటు కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి, హమాలీ వర్కర్స్ కూడా ప్రతి నిత్యం అందుబాటులో ఉండేటి అన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి మాకు గుర్రాలపాడు తీసుకుపోవాలి. గుర్రాలపాడు రెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఎందుకంటే చైనా వాళ్ళు కనుక ఒక రఘునాథపాలెం దూరం అవుతుంది, వాళ్ళు కొనటం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందుబాటులో ఉన్నది కాబట్టి తొందరగా గుర్రాలపాడు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం.
ఆపదలో ఉన్న వారికి టీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ఖమ్మం ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లాలోని పదహారు మంది బాధితులకు సీఎం సహాయ నిధి నుంచి వచ్చిన చెక్కులను ఎంపీ అందజేశారు. పేద రోగులకు కూడా కార్పొరేట్ వైద్యం అందించడంలో ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. జిల్లాలోని సీఎం సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకున్న వారికి ఎంపీ చెక్కులను అందించారు. రాష్ట్రంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే బంగారు తెలంగాణ సాధ్యమవుతుందనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. అందులో భాగంగా పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు చికిత్సలు చేయించుకుని సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం అందించడమే ఇందుకు నిదర్శనమన్నారు. చెక్కులు అందుకున్న బాధితులు ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు.
బులెటిన్లో చిన్న విరామం.
మీ పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే మీరు గొప్ప అదృష్టవంతులు కావచ్చు. జ్యోతిష్య సంఖ్యా వాస్తు శాస్త్రాలలో ముప్పై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల సంఖ్యా సాగరుడు, రాజర్షి, బ్రహ్మర్షి, దైవజ్ఞ డాక్టర్ శ్రీ కె అచ్చిరెడ్డి గారు మరియు భారతదేశపు మొట్టమొదటి సంఖ్యాశాస్త్ర గ్రంథ రచయిత్రి సంఖ్యా శిరోమణి డాక్టర్ లక్ష్మీ సాయి ప్రియ గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న Vibration Astro Numerology and Research and Development Centre, Bhavanipuram, Vijayawada. పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే విద్యలో విజయాలు, ఉద్యోగంలో ఉన్నత స్థితి, వ్యాపారంలో లాభాలు, భూ గృహ వాహన యోగాలు, చిన్న ప్రయత్నంలోనే విదేశీ ప్రయాణాలు, క్రీడారంగంలో విజయాలు, సినీ రంగంలో గుర్తింపు, షేర్ మార్కెట్లో ఊహించని లాభాలు, వ్యవసాయంలో లాభం, వివాహ ప్రయత్నాలు ఫలించుట, అన్యోన్య దాంపత్య జీవితం, శీఘ్ర సంతానం, రుణ రోగ శత్రుబాధలు దూరమవ్వటం, కోరికలు నెరవేరటం వంటి అద్భుత సంఘటనలన్నీ పొందవచ్చు. సంప్రదించండి Vibration Astro Numerology Research and Development Centre, Bhavanipuram, Vijayawada.
బులెటిన్లోకి స్వాగతం. ఖమ్మం నగరంలోని కస్బా బజార్లో పాపులర్ షూ మార్ట్ ప్రారంభమైంది. పలు రకాలైన ఫుట్వేర్ తమ షోరూంలో అందుబాటులో ఉన్నాయని దాని నిర్వాహకులు తెలిపారు. సరసమైన ధరలకే తమ వద్ద ఫుట్వేర్ లభిస్తున్నాయని పేర్కొన్నారు. నగరంలో పాపులర్ షూ మార్ట్ నూట అరవై రెండవ షోరూంను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఖమ్మం నగరంలోని కస్బా బజార్లో పాపులర్ షూ మార్ట్ ప్రారంభమైంది. పలు రకాలైన ఫుట్వేర్ తమ షోరూంలో అందుబాటులో ఉన్నాయని దాని నిర్వాహకులు తెలిపారు. సరసమైన ధరలకే తమ వద్ద ఫుట్వేర్ లభిస్తున్నాయని పేర్కొన్నారు. నగరంలో పాపులర్ షూ మార్ట్ నూట అరవై రెండవ షోరూంను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఖమ్మం నగర పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా డిస్కౌంట్ ఆఫర్లను ప్రకటించారు. అన్ని రకాల ఫుట్వేర్ పలు వెరైటీలు అందుబాటులో ఉన్నట్లు పేర్కొన్నారు. అన్ని పాఠశాలల విద్యార్థులకు కావాల్సిన షూస్ అందుబాటులో ఉంచామన్నారు. ఈ సందర్భంగా దాని నిర్వాహకులు సీ న్యూస్ తో మాట్లాడారు.
ఖమ్మం పట్టణ ప్రజలకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. ఈ రోజున మన ఖమ్మం పట్టణంలోని కస్బా బజార్లో మా పాపులర్ షూ మార్ట్ సంస్థకు సంబంధించిన నూట అరవై రెండవ ఫుట్వేర్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మా ఈ షోరూమ్ నందు ఖమ్మం పట్టణ ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాలైన ఫుట్వేర్ ఐటమ్స్ అందుబాటులో పెట్టాము. మా షోరూమ్ నందు అందుబాటు ధరల్లో అందరికీ నచ్చేటువంటి వెరైటీస్ అందుబాటులో ఉంటాయండి. మంచి ఆఫ్టర్ సేల్ సర్వీస్ ఉంటుందండి మా పాపులర్ షూ మార్ట్ షోరూమ్స్ అన్నింటిలో కూడా. తర్వా తర్వాత స్కూల్ పిల్లలకి కావాల్సిన అన్ని రకాల స్కూల్ షూస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. స్కూల్ బ్యాగ్స్, తర్వాత లేడీస్కి కావాల్సినటువంటి పార్టీ వేరు, మ్యారేజ్ మ్యారేజ్కి సంబంధించినటువంటి బ్రైడల్ ఫుట్వేరు, అన్ని రకాలైనటువంటి ఫుట్వేరు అందుబాటులో ఉంచామండి. దయచేసి ఒకసారి మా షోరూమ్కి విచ్చేసి మా సేవలను పొందవలసిందిగా కోరుచున్నాం.
ఖమ్మం భద్రాద్రి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వ కొరతతో సతమతమవుతుంది. పదవులు అనుభవించిన నాయకులు హైదరాబాద్ లేదా ఢిల్లీ అంటూ కార్యకర్తలను పట్టించుకోవడం మానేశారు. ఖమ్మం ఇల్లందు శాసనసభ్యులు అధికార పార్టీ ఆకర్షణ పథకానికి వశం కాగా పాలేరు, భద్రాచలం, అశ్వారావుపేట, సత్తుపల్లి, వైరాలో నాయకులెవరో కార్యకర్తలు ఎవరో అన్న అనుమానం మొదలైంది. ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ఎవరికి చెప్పుకోవాలో తెలియక నాయకులు కార్యకర్తలు అయోమయానికి గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో నాయకులు లేని కాంగ్రెస్ పార్టీ పరిస్థితిపై ఓ కథనం.
స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీగా సుదీర్ఘకాలం అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం భద్రాద్రి జిల్లాలో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఉమ్మడి రాష్ట్రంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు అధిష్టానం వద్ద చక్రం తిప్పారు. రాష్ట్ర రాజకీయాల్లో బలమైన ముద్ర వేశారు. సర్దార్ జమలాపురం కేశవరావు మొదలు మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, మాజీ మంత్రి శీలం సిద్ధారెడ్డి వరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేసి రాజకీయ ఘనపాటీలుగా పేరు తెచ్చుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని, ముగ్గురు కేంద్ర మంత్రులను, ఇద్దరు పీసీసీ అధ్యక్షులను, జాతీయ కార్యదర్శిని అందించిన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నేడు వలస నాయకుల కోసం ఎదురు చూస్తోంది. జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి అసలేమైంది, ఈ దుస్థితికి కారణం ఎవరు అన్న చర్చ రెండు జిల్లాల్లో విస్తృతంగా జరుగుతుంది. జిల్లాలో బలమైన వామపక్ష ఉద్యమాన్ని తట్టుకుని నిలబడిన పార్టీ అచేతనంగా మారిపోవడంపై కాంగ్రెస్ కార్యకర్తల్లో అంతర్మదనం మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో వలస నాయకులను ఆదరించి అందలం ఎక్కించి ఖమ్మం చైతన్యానికి గుమ్మమైంది. లక్ష్మీకాంతమ్మ నుండి పివి రంగయ్య నాయుడు, నాదెళ్ల భాస్కర్ రావు, గారపాటి రేణుకా చౌదరి వరకు వలసవాదాలను ఎంపీలుగా గెలిపించి కేంద్ర మంత్రులను చేసింది. దశాబ్ద కాలంపై ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్న రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి ఇప్పుడు జిల్లాకు చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్నారు. గ్రామ పంచాయతీ, మండల జెడ్పీ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడా జాడలేరు. గెలిపించిన కార్యకర్తల బాగోగులను గాలి కొదిలేశారు. ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీతో హోరాహోరీ పోరాడింది. జాతీయ రాష్ట్ర నాయకులమని చెప్పుకునే జిల్లా నాయకులు అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారని అపవాదు మోస్తున్నారు. రెండు జిల్లాల్లో బలమైన సంస్థాగత నిర్మాణం ఉన్న కాంగ్రెస్ నాయకుల దొరతనం పెత్తనంతో విసిగి వేసారి గులాబీ తీర్థం పుచ్చుకుంటున్నారు. రాత్రనక పగలనక కష్టపడి గెలిపిస్తే అందలం ఎక్కిన తరువాత కార్యకర్తలను పట్టించుకున్న దాఖలాలు లేవు. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కింది స్థాయి నాయకులను నామినేటెడ్ పదవులకు దక్కకుండా మోకాళ్లడ్డిన అపరాధానికి నేడు మూల్యం చెల్లించుకుంటుంది. కాంగ్రెస్ గూటిలో అందరూ రాష్ట్ర నాయకులే కనిపిస్తారు. స్థానిక సంస్థల్లో పోటీ చేసే కింది స్థాయి నాయకుల విజయానికి మాత్రం గల్లీలో కనిపించిన నాదుడే లేడాయే. పంచాయతీ, మండలాలు, జెడ్పీ కోఆపరేటివ్ ఎన్నికల సందర్భంగా గ్రామస్థాయి నాయకుల విజయం కోసం శ్రమించిన నాయకులు పిడికెడు మాత్రమే. రాష్ట్ర కాంగ్రెస్ చాంతాడు కార్యవర్గంలో రెండు జిల్లాల నాయకులే ఎక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. గాంధీ భవన్ పేరు చెప్పుకొని నాయకులకు వంగి వంగి వందనాలు పెట్టి పైరవులతో పదవులు కొట్టేసే నాయకులకు విలువ ఇచ్చి కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీశారని మండిపడుతున్నారు.
అధికార పార్టీ ఆకర్షతూటా దెబ్బకు ఖమ్మం, ఇల్లందు నియోజకవర్గాల్లో నాయకుడు లేని నావలా మారింది. వైరా, సత్తుపల్లి, అశ్వారావుపేట, భద్రాచలం నియోజకవర్గాల్లో నాయకులెవరో కార్యకర్తలు ఎవరో కూడా తెలియని సందిగ్ధావస్థలో కాంగ్రెస్ పార్టీ కునారిల్లుతోంది. మధిర నియోజకవర్గంలో టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మల్లు భట్టి విక్రమార్క తన పట్టుదల కృషితో కాంగ్రెస్ పార్టీకి దుర్భాగ్యమైన కోటలా తయారు చేశారు. ప్రతి ఎన్నికల్లో సత్తుపల్లి నాదే అనే మాజీ మంత్రి సంభాని చంద్రశేఖర్ ఎన్నికల నాడు మాత్రమే కనిపించి అజాపజా లేకుండా పోతున్నారనే విమర్శ బలంగా వినిపిస్తుంది. వైరా నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో అరవై మంది అభ్యర్థులు చీమల దండులా పోటీ పడతారు. మిగతా సమయంలో ఎవరు ఎక్కడ ఉంటారో ఆ పెరుమాళ్ల కెరుక. ఇల్లందు, ఖమ్మంలో వలస నాయకుల కోసం ఎదురుచూపులే మిగులుతున్నాయి. స్థానికంగా ఇబ్బందులు ఎదురైతే ఏ నాయకుడు లేకపోవడంతో అధికార పార్టీ నాయకుల పంచన చేరిపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఓటమిని గుణపాఠంగా తీసుకొని సమర్థ నాయకత్వాన్ని తయారు చేయకపోతే దశాబ్దాల కాలం వైభవానికి తెరపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సీ న్యూస్ వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Preview, preview.